ఢిల్లీలో డే వన్ నేషనల్ మ్యూజియం చూద్దామని చెప్పేసి మెట్రో ఎక్కి సీదా నేషనల్ మ్యూజియంకి అయితే వచ్చేసిన. ఇగో ఎంట్రీ టికెట్ కూడా తీసుకున్నా. తీసుకొని మ్యూజియంలో పలుకోగానే మొదలు నటరాజ స్వామి విగ్రహం చూసిన. ఈ విగ్రహం పన్నెండో శతాబ్దానికి చెందింది. తర్వాత గణపతి విగ్రహం చూసిన. ఆ తర్వాత ఇతర కాంస్య విగ్రహాలు అన్ని కూడా చూసిన. ఇగో ఇదేమో రాజు కూర్చున్న సింహాసనం. ఇగో ఇదేమో విష్ణుమూర్తి దశావతారాలు. ఇంత చిన్నగా భలే చెక్కిలుగా దశావతారాలు అన్నింటినీ కూడా. ఇగో ఇదేమో వజ్రాలు దాస పెట్టుకునే పెట్టె. ఇగో ఇదేమో గరుడ వాహనం. ఇది గుర్రం, ఇది నెమలి, ఇది ఏనుగు మీద మనుషులు. ఇగో ఇవన్నీ కూడా రాయి మీద చెక్కిన శిల్పాలు, రాయి మీద భలే చెక్కిలుగా శిల్పాలు. ఇగో ఇదేమో హరప్పన్ సివిలైజేషన్ గ్యాలరీ. ఇగో ఇదేమో అస్థి పంజరం. ఇగో ఇవన్నీ కూడా పాతకాలం వస్తువులు. ఇక ఇవేమో స్టోరేజ్ జార్లు. ఇక్కడ కనిపిస్తున్న బొమ్మలన్నీ రకరకాల జంతు ఆకారంలో ఉన్న బొమ్మలు. వస్తువులను జోకేటందుకు తక్కెడ మరియు దానికి సంబంధించిన అన్ని కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ కూడా ఇవి కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా పెయింటింగ్స్, రకరకాల పెయింటింగ్స్ ఇవన్నీ కూడా. ఇంకా ఇవే కాకుండా మ్యూజియంలో చాలా వస్తువులు ఉన్నాయి. అవన్నీ కూడా తిరిగి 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 చూసి బయటకు వచ్చినాక ఇగో ఈ పెద్ద రథం కనిపించింది.